పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నమస్కారం. ఈ మధ్యలో చాలా సమస్యలు అంటే వివాహము, ఉద్యోగము, వ్యాపారము, సంతానము, విదేశీ ప్రయాణము ఇలాంటివన్నీ సడన్గా ఆగిపోవడం, అప్పులు, చాలా రకాలైనటువంటి కష్టాలు, అనారోగ్యం, గృహ నిర్మాణాలు, వాహనం కొన్న వాహనాలు ఎక్కువ రోజులు ఉండకపోవడం, వాహనం వలన ప్రమాదాలు, సంతానం వృద్ధి జరగక గొడవలు, ఇవన్నిటికీ కారణం చాలామందికి ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళ తాత ముత్తాతల నుంచి వస్తున్నటువంటి కులదేవత ఆరాధన చేయకపోవడం. అంటే కులదేవత ఆరాధన మీ తాతలు ముత్తాతలు అక్కడి నుంచి ఒకరి తర్వాత ఒకరికి తెలుస్తూ చెబుతూ ఉంటేనే కులదేవత ఎవరు, వారి ఆరాధన ఎలా చేయాలని తెలుస్తుంది. కానీ ఇప్పుడు వస్తున్న యువత కులదేవత ఆరాధన పూర్తిగా మర్చిపోయి కులదేవత ఆరాధన పూజలు కానీ వారిని పూజించకపోవడం ద్వారా చాలా సమస్యలు వస్తున్నాయి. అసలు కులదేవత ఆరాధన ఎవరు అనేది మీరు ముఖ్యంగా తెలుసుకోండి. మన తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా ఎల్లమ్మ, మైసమ్మ, పిన్నమ్మ అని కూడా చేస్తుంటారండి, బాలమ్మ, ఇలా గ్రామ దేవతలు 101 మందిలో ఈ ఎల్లమ్మ, బాలమ్మ, పిన్నమ్మ అని, మైసమ్మ, ఇక మెలిక పాములు, సర్పాలకు కొంతమంది చెప్తుంటారు మా ఇంటి దేవుడు నాగరాజు అని చెప్తుంటారు. కానీ వారు అంతలోనే పూజలు ఆపివేయడం, వాటిని పూర్తిగా మర్చిపోవడం, ఇక వేరే దేవత ఆరాధన చేస్తూ ఉండడం. మరి ఎన్ని సమస్యలు కష్టాలు వచ్చినా వేరే దేవత ఆరాధన ఎన్ని చేసినా కూడా వారి ఫలితం లేకపోవడం జరుగుతుంది. దానికి కారణం మీరు కులదేవత ఆరాధన చేయకపోవడమే. అయితే మీ కులదేవత ఆరాధన మీరు చేస్తున్నారా లేదా అది ముఖ్యంగా తెలుసుకోండి. అంటే మీరు చేస్తున్నటువంటి కులదేవత మీ తాత ముత్తాతల నుంచి కానీ అదే కులదేవతను మీరు పూజ చేస్తున్నారని తెలుసుకొని చేయడం ద్వారా మీకు సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. ఇక జ్యోతిష శాస్త్రంలో కూడా ఐదవ భావాన్ని బట్టి 9వ భావాన్ని బట్టి కూడా కులదేవత ఆరాధన మీరు చేస్తున్నారా లేక ఫిఫ్త్ హౌస్ బాగా పాడైనా కూడా మీరు పూజలు కానీ వ్రతాలు నోములు కానీ మధ్యలోనే ఆపివేయడం ద్వారా కూడా మీకు ఈ సమస్యలు అనేవి వస్తాయి. అంటే కులదేవత ఆరాధన మీరు చెయ్యకుండా మీ ఇంటి దేవుడు మీరు ఎల్లమ్మకు పూజ చేయాలి. మీ కులదేవత ఆరాధన అంటే మీ కులదేవత ఎల్లమ్మ. ఆ కాలం నుంచి ఎన్నో తరాలుగా, గత 7 తరాల నుంచి ఆ అమ్మవారికి మీరు పూజలు చేస్తూ వచ్చి, అది మీరు అక్కడి నుంచి మీకు తెలియక ఆమెకు ఆరాధన చేయకుండా ఇక వెంకటేశ్వర స్వామిని కానీ లక్ష్మీ నరసింహస్వామి కానీ పట్టుకొని మీరు పూజలు ఎంత చేసినా, ఎంత ఉపవాస దీక్షలు చేసినా కూడా ఫలితం అనేది ఉండదు. ఎందుకంటే వీరికి కూడా పూజలు చేయొచ్చు, కానీ ఈ కులదేవత ఆరాధన, కులదేవతకు పూజించిన తర్వాత, కులదేవతకు దీప ధూప నైవేద్యాలు ఇచ్చిన తర్వాత ఇతర దేవతలను మీరు ఆరాధించండి. కానీ కులదేవతను ఆరాధన పూర్తిగా మానివేసి ఇతర దేవతలను మీరు ఎంత చేసినా కూడా ఫలితం ఉండదు. మీ జాతకంలో మీ జన్మజాతకాన్ని బట్టి మీ కులదేవత, మీ ఇలవేలుపు ఎవరని తెలుసుకోవాలంటే పంచమాధిపతిని తీసుకోవాలి. పంచమాధిపతి అధిదేవుణ్ణి మీరు కులదేవతగా తీసుకొని పూజించినట్లయితే మీ కులదేవతకు ఆరాధన. మేషం వారు పంచమాధిపతి రవి అవుతాడు, సింహం. ఆ రవికి అధిపతి శివుడు కాబట్టి శివుడి ఆరాధన మేషరాశి వారు చేయొచ్చు. ఇక వృషభ రాశి వారికి ఫిఫ్త్ హౌస్. ఇక మిథున రాశి వారు అమ్మవారి ఆరాధన చేయొచ్చు. అంటే మేష, వృషభ, మిథునం. మేషం వారు శివుడికి, వృషభం వారు మహావిష్ణువుకు, మిథునం వారు అమ్మవారి ఆరాధన చేసినట్లయితే మీ కులదేవతకు మీరు పూజించినట్లు లెక్క జ్యోతిష శాస్త్రానుసారము. అందుకే కులదేవత ఆరాధన చేయనటువంటి వారు మీ జన్మజాతక పరిశీలన చేయించుకొని ఫిఫ్త్ హౌస్ ఎవరు అధిపతి అని గుర్తించి వారి ఆరాధన చేసినట్లయితే కూడా కులదేవతకు అందుతుంది. కర్కాటక రాశి వారు, లగ్నం వారు స్కందుణ్ణి ఆరాధించవచ్చు. ఇక సింహం వారు ముఖ్యంగా దత్తాత్రేయుని, ఇక కన్యా అయితే వెంకటేశ్వర స్వామిని, ఇక తులా అయితే కాళికాదేవిని వీరు పూజించినట్లయితే, వారి ఆరాధన చేసినట్లయితే మీరు మీ కులదేవత ఆరాధన చేసినట్లుగా అవుతుంది. అంటే మీ కులదేవతకు సంకేతాలు అందుతాయి. ఇక వృశ్చికం అయితే దక్షిణామూర్తిని, ధనస్సు అయితే లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేయాలి. అలా మీరు మీ పంచమాధిపతిని పట్టుకొని వారి అధిదేవతను మీరు పూజించినట్లయితే మీ కులదేవత ఆరాధన చేసినట్లుగా అవుతుంది. కాబట్టి మీకున్న సమస్యలకు త్వరగా నెరవేరుతాయి. ఇక మకరం అయితే లక్ష్మీ అమ్మవారిని పూజించడం, కుంభం అయితే మహావిష్ణువుని పూజించడం ద్వారా మీ కులదేవత ఆరాధన మీరు చేసిన ఫలితం వస్తుంది. మీనం, మీన రాశి వారు, మీన లగ్నం వారు రాజరాజేశ్వరి ఆరాధన చేయాలి. అంటే మీ కులదేవత ఎవరో మీకు తెలియదు కనుక మీ రాశి లగ్నాన్ని బట్టి మీరు ఆ దేవత మూర్తిని మీరు ఆరాధించి ఉపాసించి ఆరాధన చేసినట్లయితే ఈ దేవత మీ కులదేవతకు కనెక్ట్ చేయడం అంటూ జరుగుతుంది. అంటే ఈ దేవత మీకు కులదేవతకు మీకు కనెక్ట్ చేయబడి జరుగుతుంది. ఈ విధంగా పంచమాధిపతిని పట్టుకొని మీరు పంచమాధిపతి అధిదేవతలకు మీరు పూజించినట్లయితే, ఉపాసించినట్లయితే ఈ దేవత మీ కులదేవతకు సంకేతాలు ఇవ్వడం అంటూ జరుగుతుంది. అంటే కులదేవత ఆరాధన మీరు చేసినట్లుగా అవుతుంది. అందుకే మీ జన్మజాతక పరిశీలన చేసుకోవాలండి. జన్మజాతక పరిశీలన చేసుకుంటే మీ కులదేవత ఆరాధన మీరు చేస్తున్నారా లేదా, మీ కులదేవత ఎవరనేది మీ జన్మజాతకంలో ఫిఫ్త్ హౌస్ కానీ భాగ్యస్థానం నైన్త్ హౌస్ ద్వారా తెలుస్తుంది. మరి ఒకవేళ పాడైనట్లయితే కూడా కులదేవత ఆరాధన మీరు చేయనటువంటి సమస్యలు కూడా రావడం అంటూ జరుగుతాయి. ఇలా జన్మజాతక పరిశీలన చేసుకొని ఫిఫ్త్ హౌస్కి అధిపతి అధిదేవుణ్ణి పట్టుకొని మీరు ఉపాసించినట్లయితే మీ కులదేవత తెలియదు. కాబట్టి ఇలా ఉపాసించినట్లయితే కులదేవతకు మీరు చేసిన పూజలు అనేది అందడం జరుగుతుంది. అంటే మీరు కులదేవతకు పూజించినట్లుగా జరిగిపోతుంది. కాబట్టి ఆ కులదేవత అనుగ్రహం మీకు కలిగి మీకున్న సమస్యలు తీరిపోతాయండి. అందుకే మీ ఫిఫ్త్ హౌస్ కానీ నైన్త్ హౌస్ కానీ మీ జన్మజాతక పరిశీలన చేసుకుంటేనే, చేసి ఆరాధించినట్లయితే కులదేవతకు అందడం జరుగుతుంది. ఇలా మీరు ఆరాధన ఉపాసన చేసినట్లయితే మీరు చేస్తూ ఉంటూ అలాగే చేస్తూ ఉంటూ ఉంటూ ఉంటే మీ కులదేవతకు ఆటోమేటిక్గా కనెక్ట్ కావడం జరుగుతుంది. మీ కులదేవత ఎవరో మీకు స్వప్నంలోనైనా వచ్చి చెప్పడం, లేదా ఇతరులు ఎవరైనా మీ ఈ కులం నుంచి కానీ మీ తాత ముత్తాతలకు సంబంధించిన వారు ఎవరైనా కూడా కలిసి మీ కులదేవత ఎవరనేది చెప్పడం అంటూ జరుగుతుంది. అంటే కులదేవత ఎవరనేది మీకు తెలియడము జరుగుతుంది. ఇక్కడ ఈ చేసిన పూజలు కానీ ముఖ్యంగా ఉపాసనతో మీరు ఎంతో ఉపాసనతో ఆ మంత్రం చదవడం ద్వారా కానీ కులదేవత అందడమే కాగా కులదేవత ఎవరో కూడా మీకు స్వప్నంలో తెలియడం, లేదా మీ పూర్వీకులు ఎవరైనా వచ్చి అనుకోకుండా వచ్చి సడన్గా వచ్చి చెప్పడము, ఇలాంటి సందర్భాలు చాలా జరిగాయండి. అందుకే ఫిఫ్త్ హౌస్కి అధిపతి ఎవరో తెలుసుకొని మీరు ఆరాధించినట్లయితే కులదేవతకు ఆ ఆరాధన మీరు ఉపాసించి చేసినటువంటి ఆ మంత్ర బలంతో మీ కులదేవతకు అందడం, మరి మీకు కులదేవత ఎవరో తెలవడం కూడా జరుగుతుంది. అందుకే మీరు జన్మజాతక పరిశీలన ప్రతి ఒక్కరు చేసుకుంటేనే ఇలాంటి జటిలమైన సమస్యల నుంచి మీరు బయటపడతారు. మీరు కులదేవత ఆరాధన ఎందుకు చేయాలంటే ఎంతమంది దేవుళ్ళు దేవతలు ఉన్నా కూడా కులదేవతకు మీపై ప్రత్యేకమైన చూపు అనేది ఉండడం జరుగుతుంది. అంటే 10 మందిలో మీ తల్లిగారు ఉన్న మీకేమైనా అపాయం కలిగిన ఆ 10 మందిలో ఉన్న స్త్రీమూర్తుల్లో మీ తల్లిగారు ఒక్కరే త్వరగా స్పందించడం అంటూ జరుగుతుంది. అలాగే దేవతలు ఎంతమంది దేవుళ్ళు దేవతలు ఉన్నా కూడా మీ కులదేవత అనేది మీపై ప్రత్యేకమైన శ్రద్ధ అనేది వహిస్తుంది. కాబట్టి కులదేవత ఆరాధన మీరు ఎప్పుడూ మర్చిపోవద్దండి. కులదేవత ఆరాధన చేస్తూ మీరు చేస్తే పనులు ఎలాంటి పనులైనా సరే మీ పనులు ప్రారంభించే ముందు కులదేవత ఆరాధన చేసి వెళ్ళినట్లయితే తప్పకుండా మీపై ప్రత్యేకమైన ఆమె అనుగ్రహం కలగడం అంటూ జరుగుతుంది. అంటే కులదేవత ఆరాధన మాకు తెలియదు, కులదేవత ఎవరో తెలియదు కనుక మీ జన్మజాతకం చూసుకోండి. జన్మజాతకంలో మీ ఫిఫ్త్ హౌస్ ఎలా ఉందో చూసి, ఫిఫ్త్ హౌస్ ఏమైనా పాడైందా, ఫిఫ్త్ హౌస్కి అధిపతి ఎవరో చూసి ఆయన ఆరాధన చేస్తే మీ కులదేవతకు అందడం జరుగుతుంది. అలాగే ఆరాధన చేస్తూ ఉంటే కూడా కులదేవత ఎవరో మీకు స్వప్నంలో చెప్పడం అంటూ జరుగుతుంది. అంటే కులదేవత ఆరాధన ఆగిపోవడం, కులదేవత ఆరాధన చేయకపోవడం, వేరే దేవుళ్ళను మీరు ఎంత ఆరాధించినా, మీరు ఎన్ని దేవతలకు పూజ చేసినా కులదేవత ఆరాధన చేసి చేయండి, అప్పుడు మీకు ప్రసన్నం కలుగుతుంది. మీ సంకల్పం చెప్పుకోండి, మీ మనసులో ఉన్న సంకల్పాన్ని కులదేవతకు చెప్పుకొని ధూపదీప నైవేద్యాలతో చేసి ఇతర దేవతామూర్తులను మీరు మంత్ర జపమైనా పూజించినా అది మీకు ఫలితాన్ని అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక మీరు కులదేవత ఆరాధన పూర్తిగా మానివేసి ఇతర దేవతలను ఎంత మొక్కినా కూడా, మీరు ఎన్నో పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా ఫలితం అనేది ఉండడం జరుగుతుంది. కనుక కులదేవత ఆరాధన మీరు తప్పకుండా చెయ్యండి. కులదేవత ఆరాధన తెలియని వాళ్ళు మరి మీ జన్మజాతక పరిశీలన కిందలో ఉన్న నెంబర్ కన్సల్టేషన్ తీసుకుంటే కులదేవత ఆరాధన ఎవరు, మీరు ఏది ఎవరికి మీరు పూజిస్తే మీ కులదేవత తెలుస్తుంది అనేది మీ జన్మజాతక పరిశీలన చేసి చెప్పడం జరుగుతుంది. సర్వజన సుఖినో.